మీ అందరికీ నమస్కారం. Maro Grandhalaya Udyamani ఆంధ్రాకెళ్ళి మన తెలంగాణకెళ్ళి ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. మీరు వచ్చినందుకు మా ఆచార్య కూరెళ్ళ గ్రంథాలయానికి మాకు చాలా సంతోషం. ఈనాడు డాక్టరేట్ కూరెళ్ళ పద్మశ్రీ అవార్డు గ్రహీత మా గురువర్యులు శశి మా విఠలాచార్య సారు ఆరోగ్యం బాగులేక సార్ అలా కూతురు వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు. మీకు అక్కడ పోతే కలుస్తాడు. ఇక్కడ సార్ లే సార్ లేనిది కూడా ఒక లోటు కనిపిస్తుంది. అయితే ఈ ఆచార్య కూరెళ్ళ గ్రంథాలయం గురించి చెప్పాలంటే ముందుగా నాలుగు వేల పుస్తకాలతో మొదలు మొదలుపెట్టి ఈనాడు రెండు లక్షల పైగా పుస్తకాలు సేకరించడం జరిగింది. పుస్తకాలు సేకరించడం అనేది అంత ఈజీ అయిన సంఘటన కాదు. అయినా కానీ ఎక్కడ వాళ్ళ శిష్యులతో కానీ మరియు ఊరు ప్రజలతో కానీ నాయకులతో కానీ అందరితో కలగొలుపుగా ఉంటూ ఒక పెద్ద లెవెల్లో ఈ ఉద్యమాన్ని నిర్వహించిండు. అంతేకాకుండా మా కూరెళ్ళ విఠలాచార్య గారు ఒక పద్నాలుగు పదిహేను గ్రంథాలయాలు కూడా స్థాపించిండు. వాళ్ళకు కూడా పుస్తకాలు కూడా ఇచ్చిండు. ఇప్పుడు మాట్లాడిన సైదులు గారు కూడా గ్రంథాలయం పెట్టారు. అక్కడ కూడా మీ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా పోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా నాగారంలో కూడా కొత్త గ్రంథాలయం పెడుతురు. మనకు ఒక వారం రోజుల కింద వచ్చిండు. మా సార్ని అడిగి కూడా మీకు వంద పుస్తకాలు ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. మన గ్రంథాలయంలో దాదాపు ఒక ముప్పై నలభై రకాల పుస్తకా పుస్తకాలు ఉన్నాయి. తెలుగు సాహిత్యం కానీ, నవలలు కానీ, కథలు కానీ, మహాభారతం, భాగవతం, జీవిత చరిత్రలు, చరిత్రలు ఇలాంటి ఎక్కడ ఎక్కడ డివైడ్ చేసి ఆ బీరువాలలో పెట్టి ఆ బీరువాలకు మాకు సామాన్య ప్రజలకు తెలియాలనే విషయంతో ఆ స్టిక్కరింగ్ చేసి ఆ ఆ బీరువాలో ఒక బుక్ పెట్టి దాని మీద నెంబర్లు వేసి ఏ బుక్ కావాలన్నా ఆ రిజిస్టర్ చేసి ఆ పేరు చదివితే ఏ బుక్ కావాలన్నా డెబ్బై ఐదు నెంబరు రామాయణంలో ఒక శ్రీ ఆంజనేయ యుద్ధం ఉంది, ఈ డెబ్బై ఐదు నెంబర్ డెబ్బై ఐదు నెంబర్ తీసి శ్రీ ఆంజనేయ యుద్ధం రావాలి. అలా చే చేపించాడు మా సారు. మీ మీ అందరికీ వచ్చినందుకు ఇక్కడికి మా గ్రంథాన్ని సందర్శించినందుకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా సార్ తరపుగా, మా తరపుగా. మాకు గ్రంథాలయ అధ్యక్షుడు గోవర్ధన్ సారు, సారు వాళ్ళ పెద్దల్లుడు, కార్యదర్శి ఏమో వాళ్ళ పెద్ద బిడ్డే, వాళ్ళ వాళ్ళ అధ్యక్షతన ఇది మాత్రం ఇప్పుడు చాలా బాగా జరుగుతుంది. పాఠకులు కూడా బాగా వస్తున్నారు. డాక్టరేట్లు పదహారు మందికి వచ్చినాయి సార్. ఇంకా కూడా చాలా మంది తీసుకోపోతున్నారు బుక్స్. మేము ఇంకా కూడా ఇవి నెంబర్సింగ్ అయిపోయినాక మార్చ్ ఏప్రిల్ నుంచి వెళ్ళి మొత్తం సార్ ఏం చెప్పిండంటే ఎవరు కావాలన్నా పుస్తకాలు ఇస్తారు. ఇంకో విషయం ఏంటంటే నిన్న ఈ కల్చర్ మిషన్ పడుతుంది మన సిరిపురంలో, సంజీవ్ రెడ్డి సార్ సార్ వాళ్ళ శిష్యుడు ఒక డెబ్బై ఐదు మంది వచ్చారు ఇక్కడికి నిన్న ఈ టైంలో డెబ్బై ఐదు మంది వచ్చారు సార్. ఇంటర్వ్యూలు ఇక్కడనే తీసుకుంటూ ఆ సార్ ఏమి చెప్పిండంటే, స్వామి మనది ఇది ఓకే అయినాక ఇప్పు- ఇప్పుడే స్టార్ట్ అయింది, ఒక ఇరవై ఐదు మందిని తీసుకుర్రు, ఇక్కడ ఇక్కడనే అయింది, చౌటుపల్లికి వెళ్ళి చు- చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు, ఇక్కడనే ఇంటర్వ్యూలు జరిగినాయి, సాయంత్రం ఆరయింది. అయితే ఆ సార్ ఏమంటే మనము సండే సండే ఒక పని చేద్దాం, ఊ- ఊరికొక వాలంటీర్ పెట్టుకుందాం, పెట్టుకొని ఒక సండే నాడు ఉదయం బస్సుల బస్సులలో బస్సులు వేసుకుందాం, అక్కడ పోదాం, అక్కడ పోయి ఎవరు పుస్తకాలు ఆడనే ఇద్దాం, అక్కడ వాలంటీర్ ఉపయోగిద్దాం. తర్వాత వాలంటీర్ ఏం చేస్తాడంటే మళ్ళీ ఆదివారం పోయినప్పుడు మనం కొన్ని పుస్తకాలు పోదాం, ఆ పుస్తకాలు కలెక్ట్ చేసి ఇస్తాం మనం.
మొబైల్ లైబ్రరీ అంటారు దాన్ని.
ఆ, అయితే అలా తయారు చేద్దాం స్వామి అని నిన్న సంజయ్ రెడ్డి సార్ వారి శిష్యుడు ఆ విషయం చెప్పిండు సార్. మరి మాకు సార్ వారి శిష్యులు చాలామంది ఇప్పుడు జడ్జి లక్ష్మణ్ గారు కానీ, సంజయ్ రెడ్డి సార్ కానీ, ఇంకా చాలామంది శిష్యులు, వాళ్ళందరూ ఎంతో సహాయ సహకారాలతో ఇది దిగ్విజయంగా నడుస్తుంది. వాళ్ళ బంధువులు కానీ వాళ్ళు కానీ సహాయ సహకారాల మనవరాళ్ళు మనవళ్ళు అందరూ సహాయ సహకారాలతో ఇది బాగా జరుగుతుంది. ఇలానే జరిగి కొన్ని ఇంకా గ్రంథాలయాలు వెలువడాలని కోరుచున్నాము. మీరు వచ్చిన ఇంకోసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను సార్. Thank you.